దొంగతనాలే వృత్తిగా ఎంచుకుని నిత్యం చోరీలకు పాల్పడుతున్న ఓ ముఠా ఒంగోలులో గంజాయి విక్రయిస్తూ పట్టుబడింది. వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో సీఐ why Nagaraju media సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు. చోరీలతో ఆదాయం తక్కువని, అదే గంజాయి తెచ్చి పొట్లాలుగా చేసి విక్రయిస్తే దండిగా సంపాదించవచ్చన్న ఆ దొంగలు తెలిపారు. వివిధ నేరాలలో ముద్దాయిలుగా జైలులో ఉండి కూటమిగా ఏర్పడి గంజాయి వ్యాపారం చేయాలని నిర్ణయించుకుని అనుకున్నదే తడవుగా జైలు నుంచి బయటకు వచ్చి విక్రయించేందుకు సిద్ధపడ్డారు. ఈ క్రమంలోనే పోలీసులకు రావిపాటి జగదీష్, పొదిలి నరసింహారావు, గోరంట్ల ఏడుకొండలు, మేడికొండ రంగా నలుగురు నిందితులు దొరికిపోయారు. వీరిలో అద్దె ఇంటి కోసమంటూ వెళ్లి ఒంగోలు ఏనుగు చెట్టు సమీపంలో అంకమ్మపాలెంలో ఈ నెల నాలుగున ఓ మహిళపై దాడి చేసిన నిందితుడు ఉన్నాడు. చోరీల కంటే గంజాయి విక్రయం ద్వారా మరింత సులభంగా ఎక్కువ మొత్తం సంపాదించవచ్చని వీరంతా జైలులో ఇతరుల ద్వారా తెలుసుకున్నారు. అనంతరం జట్టు కట్టారు. ఇటీవల విజయవాడ వెళ్లి రైల్వే స్టేషన్ పరిసరాల్లో గుర్తు తెలియని వ్యక్తుల నుంచి ఇరవై కిలోల గంజాయి కొనుగోలు చేసి ఒంగోలుకు వచ్చారు. సీతారాంపురం వద్ద కొండ మీద పంచుకునే ప్రయత్నాల్లో ఉండగా ఒకటో పట్టణ సీఐ why Nagaraju ఆధ్వర్యంలో పోలీసులు పట్టుకున్నారు. వారి నుంచి రెండు కిలోల చొప్పున బరువున్న రెండు గంజాయి ప్యాకెట్లను స్వాధీనం చేసుకుని అరెస్ట్ చేశారు. జిల్లా ఎస్పీ ఆర్ దామోదర్ ఆదేశాల మేరకు ఒంగోలు డీఎస్పీ ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి నిఘా ఉంచామని అన్నారు. ఈ కేసులో special team Ongole one town S I Kishore Babu, A S I K Suresh, A S I M Sai, head కానిస్టేబుళ్లు CH Vijay, అనిల్తో కూడిన ప్రత్యేక బృందం ముమ్మర ప్రయత్నాలు చేసి పట్టుకోవడం జరిగిందని వారిని అభినందిస్తున్నట్టు తెలిపారు. నిందితులను పట్టుకున్న ప్రత్యేక పోలీసు బృందాన్ని ఎస్పీ దామోదర్ అభినందించారని సీఐ నాగరాజు తెలిపారు.
ఈరోజు ప్రస్తుతం మన రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్న ప్రధానమైన సమస్యల్లో ఈ గంజాయి, డ్రగ్స్ ప్రధానంగా ఉన్నాయి. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం అందరూ కూడా, సీఎం గారు కూడా దీనిపైన ప్రధానంగా దృష్టి సారించడం జరిగింది. దీనిలో భాగంగానే పై అధికారుల యొక్క ఉత్తర్వుల మేరకు మేము మన ఒంగోలు పట్టణంలో ఎక్కడైతే గంజాయి అమ్ముతున్నారో లేకపోతే గంజాయి విక్రయాలు జరుగుతూ ఉన్నాయో దీని మీద ప్రధానంగా దృష్టి సారించడం జరిగింది. మాకు ఈ గంజాయి అమ్ముతూ ఉన్నారు అనే సమాచారం రావడంతో వెంటనే మేము ఆ ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. ఇది వచ్చేసి మన సీతారాంపురం కొండ ఏదైతే ఉందో ఆ కొండ దగ్గర ఉన్న రామాలయం దగ్గర కొంతమంది వ్యక్తులు ఈ గంజాయికి తీసుకొచ్చేసి వేరే వాళ్ళకి అమ్మడానికి ప్రయత్నిస్తున్నారని చెప్పే సమాచారం రావడంతో వెంటనే మా యొక్క సిబ్బంది అయిన ఎస్ఐ గారు కిషోర్ బాబు గారు అండ్ మా యొక్క సిబ్బంది A S I Suresh, Rasool and head constable Sai and Vijay, constable Anil ఇంకా ఇతర సిబ్బందిని తీసుకుని సదరు ప్రాంతానికి ఎంఆర్ఓ గారితో కలిసి వెళ్ళడం జరిగింది. ఆ విషయాన్ని ముందుగా ఎంఆర్ఓ గారికి తెలియజేసి ఎంఆర్ఓ గారిని ప్లస్ వాళ్ళ యొక్క సిబ్బంది విఆర్ఓ గారిని కూడా సదరు ప్రాంతానికి తీసుకుని వెళ్ళేసరికి కొంతమంది ఒక నలుగురు వ్యక్తులు వాళ్ళ దగ్గర ఒక వైట్ బ్యాగ్స్ పెట్టుకుని ఆ ప్రాంతంలో కూర్చుని ఉన్నారు. మమ్మల్ని మా యొక్క జీప్, పోలీస్ జీపును చూసి అక్కడ నుంచి ఎస్కేప్ అవడానికి ట్రై చేస్తే వెంటనే మా సిబ్బంది వాళ్ళని పట్టుకుని పట్టుకోవడం జరిగింది.
ఎంఆర్ఓ గారు వాళ్ళని అక్కడే విచారించడం జరిగింది. దీనిలో చూసినట్లయితే అక్కడ ఉన్న నలుగురు వ్యక్తులు చూసినట్లయితే వారిలో మొదటి వ్యక్తి రావిపాటి జగదీష్, వాళ్ళ నాన్నగారి పేరు సాంబశివరావు, ఇరవై ఏడు సంవత్సరాలు, కుల కమ్మ వాళ్ళు, కమ్మ కులము, తాళ్ళూరు మండలం శివరాంపురం గ్రామం. నెక్స్ట్ రెండో వ్యక్తి వచ్చేసి పొదిలి నరసింహారావు సన్ ఆఫ్ చిన్న వెంకటేశ్వర్లు, ముప్పై ఐదు సంవత్సరాలు, పొదిలి గ్రామం, క్యాస్ట్ బై రజక. నెక్స్ట్ మూడో వ్యక్తి వచ్చేసి గోరంట్ల ఏడుకొండలు సన్ ఆఫ్ వీరయ్య, యాభై ఐదు సంవత్సరాలు, కులం యాదవ, కుందూరు గ్రామం, సంతమాగులూరు మండలం. నెక్స్ట్ మేడికొండ రంగా సన్ ఆఫ్ రంగయ్య, నలభై మూడు సంవత్సరాలు, ఎస్సీ, ఇతను వచ్చేసి దేవుడు మాన్యం, బాపట్ల టౌన్, బాపట్ల జిల్లా, ప్రస్తుతం ఈపురుపాలెంలో ఉంటా ఉన్నాడు. వీళ్ళు నలుగురు కూడా వాళ్ళ దగ్గర ఏదైతే గంజాయి ఉందో ఆ గంజాయిని పట్టుకుని అక్కడ వేరే వాళ్ళకి విక్రయించడానికి ప్రయత్నిస్తూ ఉండటంతో వాళ్ళని మేము పట్టుకోవడం జరిగింది సార్. వీళ్ళ మీద ఇంకేమైనా కేసులు ఉన్నాయా అని చెప్పేసి వీళ్ళని విచారించిన సమయంలో వీళ్ళల్లో చూసినట్లయితే మనకి ఈ మధ్యకాలంలో ఒక ఒక ఫిఫ్ ట్వంటీ డేస్ బ్యాక్ మనకి ఏనుగు చెట్టు దగ్గర ఒక ముసలామెని కొట్టి ఆమె మెడలో ఉన్న చైన్ లాక్కుపోవడం జరిగింది. అది మన పట్టణంలో సెన్సేషన్ సృష్టించిన ఒక కేసు. దాని గురించి కూడా ఈ వీళ్ళని పట్టుకున్నప్పుడు వాళ్ళల్లో ఒక వ్యక్తి దీంట్లో ముద్దాయిగా ఉన్నాడు. అతను చూసినట్లయితే ఎవరైతే రావిపాటి జగదీష్ రావిపాటి జగదీష్ అనే వ్యక్తి ఇక్కడ మన ఏనుగు చెట్టు దగ్గర జరిగిన నేరానికి నేరంలో ముద్దాయి. ఆ ముసలావిడ ఎవరైతే ఉన్నారో ఆ ముసలావిడిని ఆ టూలెట్ బోర్డుని చూసి నేను రెంట్కు వస్తానని చెప్పేసి ఆ ముసలావిడిని మాయమాటలు చెప్పి ఇల్లు చూ ఇల్లు చూపించే సమయంలో ఆమె ఇది వంటగది, ఇది బెడ్రూమ్ అని చెప్పేసి చూపిస్తున్న సమయంలో వెనక నుంచి రాయితో కొట్టేసి ఆవిడ తల మీద రాయితో కొట్టి ఆ మెడలో ఉన్న చైన్ని లాక్కుపోవడం జరిగింది. ఇతను ఇదే కేసు కాకుండా ఇంతకుముందు ఇతని మీద రెండు కేసులు ఉన్నాయి. గుంటూరు జిల్లా కొత్తపేట పోలీస్ స్టేషన్లో మర్డర్ ఫర్ గెయిన్ అంటే ఒకరిని చంపేసి వాళ్ళ దగ్గర ఉన్న బంగారు ఆభరణాలు తీసుకుపోయిన కేసులో ముద్దాయి. అంతేకాకుండా మనకి జూన్ నెలలో ఎంఎస్ ఫంక్షన్ హాల్లో జరిగిన ఒక పిల్లవాడిని కొట్టి ఆ పిల్లవాడి మెడలో ఉన్న చైన్ లాక్కుపోయిన కేసులో కూడా ఇతను ముద్దాయి, ఈ రావిపాటి జగదీష్ అనే అతను. అతను విచారించినప్పుడు ఏదైతే తను చేసిన రాబరీ నేరం, ఏదైతే ముసలావిడిని కొట్టి ఆవిడ చేతి ఆవిడ బంగారు ఆభరణాలు లాక్కుపోయిన కేసు కూడా తను ఒప్పుకోవడం జరిగింది. నెక్స్ట్ రెండో వ్యక్తి పొదిలి నరసింహారావు. ఇతను చూసినట్లయితే ఇతను తెలుగు రాష్ట్రం ఏదైతే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో సుమారు తొంభై రెండు కేసుల్లో ఇతను ముద్దాయి. తొంభై రెండు దొంగతనాల కేసుల్లో ఇతను ముద్దాయి. అవి బైక్ అఫెన్సులు కావచ్చు, టెంపుల్ అఫెన్సులు కావచ్చు, అన్ని రకాలైన నేరాల్లో ఇతను సుమారు తొంభై రెండు కేసుల్లో ముద్దాయి. నెక్స్ట్ మూడు గోరంట్ల ఏడుకొండలు. ఇతను చూసినట్లయితే రైతులు మన పొలాల దగ్గర కాలువల పైన పెట్టుకున్న మోటార్లు ఏవైతే ఉన్నాయో ఆ మోటార్ల దొంగతనం కేసు చేసిన కేసుల్లో సుమారు ఆరు కేసుల్లో ఇతను ప్రధాన ముద్దాయి. నెక్స్ట్ మేడికొండ రంగా. మేడికొండ రంగా ఇతను ఇతను ఏవైతే సెల్ ఫోన్లు, బ్యాగ్స్, బస్ స్టాండ్లో ఏమైనా బ్యాగ్స్ కనపడితే ఆ బ్యాగ్స్ లేకపోతే ఇవి ఓపెన్ చేసి ఉంటే వాటిలో ఉన్న డబ్బులు దొంగతనం చేయడం ఇతని యొక్క ప్రధాన ఇది. ఇతని పైన కోస ఇతని పైన కూడా సుమారు పదహారు రక పదహారు దొంగతనాలు మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి. విజయవాడ ఆ సమయంలో ఆ అటువైపున కొంచెం గంజాయి దొరుకుతుంది, అది కొంచెం మనం తక్కువ రేటు కొనేసి ఇటు పక్క వచ్చేసి దాన్ని ఎక్కువ లాభానికి అమ్మవచ్చు చిన్న చిన్న ప్యాకెట్లు చేసి అన్న ఉద్దేశంతో వీళ్ళందరూ జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత ఒకళ్ళనొకళ్ళు కాంటాక్ట్ చేసుకుని అందరూ కలిసి విజయవాడ వెళ్ళి అక్కడ రైల్వే స్టేషన్లో ఎవరో గుర్తు తెలియని వ్యక్తుల దగ్గర నుంచి ఈ గంజాయి కొని ఇక్కడ మన ఒంగోలుకు తీసుకురావడం జరిగింది. ఆ ఒంగోలుకు తీసుకువచ్చి ఇక్కడ దాన్ని ప్యాకెట్లు చేసి ఇక్కడ ఎవరైతే ఆ గంజాయి తాగే వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి చిన్న చిన్న ప్యాకెట్లు చేసి అధిక లాభాలకు అమ్ముకుందామన్న ఉద్దేశం, ప్రధాన ఉద్దేశంతో మన ఒంగోలుకి దాన్ని తీసుకురావడం జరిగింది. ఈ క్రమంలో మాకు వచ్చిన సమాచారం మేరకు మా యొక్క సిబ్బందితో, మా యొక్క పై అధికారులకు ఉత్తర్వుల మేరకు సిబ్బందితో వాళ్ళని అటాక్ చేసి వెంటనే వాళ్ళని అదుపులోకి తీసుకుని చేయడం జరిగింది. వాళ్ళని కోర్టు ఎదుట హాజరుపరచడం జరుగుతుంది.